ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు జిల్లా కలెక్టర్గా కె వెట్రిసెల్వి బాధ్యతలు స్వీకరించారు. బుధవారం ఉదయం కలెక్టరేట్ చేరుకున్న ఆమెకు జిల్లా అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ ఛాంబర్లో ప్రవేశించి బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వికి joint collector B Lavanyaveni, ITDA project అధికారి ఎం సూర్యతేజ, డిఆర్ఓ డి పుష్పమణి, ఆర్డీఓలు ఎన్ఎస్కే కాజావలి, కె అద్దయ్య, కలెక్టరేట్ పరిపాలనా అధికారి కె కాశీ విశ్వేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు, రెవెన్యూ తదితర ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ను కలిసి పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, అన్ని రంగాల్లో అభివృద్ధి పదాన నడిపిస్తానని చెప్పారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో తన ప్రాధాన్యతలను కలెక్టర్ తెలియజేశారు. పోలవరం ప్రాజెక్ట్ తన తొలి ప్రాధాన్యతని చెప్పారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా ప్రజల ఫిర్యాదులను సత్వరమే పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని అన్నారు. ప్రజలు తన సమస్యలను నేరుగా తన ఫోన్ 9491041488 నంబరుకు తెలియజేయవచ్చునని అన్నారు. జిల్లాలో పారిశుధ్యాన్ని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటానని, జిల్లా సమగ్రాభివృద్ధికి పనిచేసి రాష్ట్రంలోనే ఏలూరు జిల్లాను అత్యుత్తమ స్థాయిలో నిలిపేందుకు కృషి చేస్తానని చెప్పారు. జిల్లా కలెక్టర్గా ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ వెట్రిసెల్వి ధన్యవాదాలను తెలియజేశారు.
సర్వాభీష్టసిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయు పురుషస్య.
State president Sagar deputy tahsildar.
Sir.
అన్న, లోగోలు తీసుకోండి అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు వెట్రి సెల్వి. నేను ఈరోజు ఏలూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఛార్జ్ తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మనకు చాలా ప్రయారిటీస్ ఉన్నాయి ఇప్పటికి చేయవలసింది. Polavaram project will be our top most priority. అది కాకుండా అన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, మన పబ్లిక్ గ్రివాన్సెస్ రిడ్రసల్, శానిటేషన్, ఇంకా మన జిల్లా స్పెసిఫిక్ అయిన ఇష్యూస్ ఏమైనా ఉంటే దానిని ప్రయారిటీస్ తీసుకొని దాంట్లో మన డిస్ట్రిక్ట్ బెస్ట్ ఇంప్లిమెంటింగ్ డిస్ట్రిక్ట్గా ఉండడానికి నేను కృషి చేస్తాను. దానికి మీ అందరూ ఒక సపోర్ట్ అండ్ కోఆపరేషన్ కావాలి. Thank you very much.